నేటి రాశి ఫలాలు కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు కుటుంబ పరంగా శుభవార్తలను అందుకుంటారు. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది లభిస్తుంది. ఇక వ్యాపారస్తులు కూడా లాభాలను అందుకుంటారు. రాజకీయ నాయకులకు చాలా అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. వ్యవసాయదారులకు పంట లాభం అనేది లభిస్తుంది. అలాగే భూ క్రయ విక్రయాలలో ఎవరైతే ఉన్నారో, అంటే రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు మంచి లాభాలను గడిస్తారు ఈరోజు. ఇక ఈరోజు కుంభరాశి వారు శుభకార్యాలను నిర్వహిస్తారు. ఇంట బయట సంతోషకరమైన వాతావరణం అనేది ఉంటుంది. పూర్ణంగా ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇక సన్నిహితుల నుండి మీరు ఒక ముఖ్యమైన సమాచారాన్ని అందుకుంటారు. విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఈరోజు వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు ఆశించిన స్థాయిలో లాభాలను గడిస్తారు. కుంభరాశి వారు ఎవరైతే నూతన రుణ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈరోజు ఆ రుణాలు అనేవి అందుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల కోసమై కొత్త పెట్టుబడులను కూడా అందుకుంటారు. ఇక కుంభరాశి వారు ఈరోజు ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అలాగే ఆకస్మిక ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి దానికి సంసిద్ధంగా ఉండండి. ఇక ఈరోజు కుంభరాశి వారు దైవ దర్శనాలు చేసుకుంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో లాభాలను గడిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు అనేవి జరగవచ్చు. పారిశ్రామిక వర్గాల వారికి ఒత్తిడిలు అనేవి తొలగిపోతాయి. ఇక కళాకారులకు మానసిక ప్రశాంతత అనేది చేకూరుతుంది. విద్యార్థులకు అనుకూల సమయంగా చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా కుంభరాశిలోని మహిళలకి మనశ్శాంతి అనేది లభిస్తుంది. ఇక ఈరోజు కుంభరాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు నలుపు, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య నాలుగు. ఈరోజు కుంభరాశి వారు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.